Jayashankarbhupalpally జిల్లా కేంద్రంలో జాతీయ రహదారి NH 353 రైలు పట్టాలను తలపిస్తోంది. నిత్యం ఇసుక లారీలు, బొగ్గు లారీలు ఓవర్లోడ్తో వెళ్తూ ఉండటంతో రహదారి గాడలు పడి వాహనదారులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోంది. ప్రధానంగా జిల్లా కేంద్రంలోని సిఆర్ నగర్ నుండి చెల్పూర్ వరకు జాతీయ రహదారిపై అధికంగా గాడలు అంటే గుంతలు ఏర్పడి తరచూ ఏదో ఒక ప్రమాదం జరిగి ఎంతో మంది అమాయకపు ఆసుపత్రుల పాలవుతూ ఉన్నారు. ఇక రోడ్డే సరిగ్గా లేదంటే టోల్గేట్ పెట్టి ప్రజల సొమ్మును అక్రమంగా కాజేస్తూ ఉన్నారు. కనీసం పట్టించుకోవాల్సిన R&B అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉండటంతో ప్రజల్లో తీవ్ర విమర్శలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి.
ఫ్యామిలీతోటి రోడ్డు నిరంతరం ఇబ్బంది అవుతుంది. రోడ్లు పట్టించుకునే వాళ్ళే లేరు. అయ్యా, ఈ ఉసుక లారీలు పోయి మొత్తం రోడ్ అంతా గాడాలు పడి రోడ్ అంతా డ్యామేజ్ అయి ఉంది. దాని గురించి కొద్దిగా మీరే దేని గురించి కొద్దిగా పట్టించుకోవాలి. రోడ్డు ప్రభుత్వం కొద్దిగా ఆలోచించాలి దీని గురించి.
పట్టణ ప్రజలకు తెలియజేయడం కాబట్టి లారీలు బాగా తిరగడం వల్ల రోడ్లు గుంతలు గుంతలుగా మారి రోజుకు నలుగురు, ఇద్దరు, ముగ్గురు హాస్పిటల్ పాలు కావడం వల్ల జరుగుతుంది. వీటిని పట్టించుకునే మన నాయకులే లేరని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. వీటిని యొక్క రోడ్డును పట్టించుకొని బాగు చేయాలని కోరుతున్నాము.
కరంగా మారింది. ఈ రోడ్డు లారీలు ఓవర్లోడ్ వల్ల ఈ ఒక రోడ్డు డివైడర్ లెక్క మారి రోడ్డు మీద రోజు ఇద్దరు ముగ్గురు వెహికల్ బండ్లు వాళ్ళు పడుతున్నారు. కాబట్టి ఈ రోడ్డును అధికారులు కొంచెం తొందరగా చొరవ తీసుకొని దీన్ని రోడ్డును బాగు చేయగలరని కోరుకుంటున్నాను.
జిల్లా కేంద్రం నుంచి మాట్లాడుతున్నా. జయశంకర్ జిల్లా జాతీయ రహదారి 353 జాతీయ రహదారి. అంతకుముందు గత ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో అక్రమంగా కాళేశ్వరం నుంచి విపరీతమైన ఇసుక లారీలు ఓవర్లోడ్ తోటి పోయినాయి. పోతే ఒక జాతీయ రహదారి ఒక కట్టలతోటి, అంటే ఒక ఒడ్లు, మన పొలం ఒడ్లు కదా తయారైన పొలాల్లో బైక్ల మీదకి వెళ్ళి యాక్సిడెంట్ గురవుతారు, చాలా మంది ప్రాణాలు కోల్పోతారు, కాలు రెక్కలు ఇరుగుతాయి, ఆ ప్రమాదాలకు గురైతాంది. ఇప్పుడున్న స్థానిక కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక 15, 13 నెలలు, 15 నెలలు అవుతుంది వాళ్ళ ప్రభుత్వం ఏర్పడి. ఇంతవరకు సుత ఈ దీని మీద తట్టెడు మట్టి పోసినది లేదు, దానికి సంబంధించి రోడ్డు రిపేర్ చేసిన సందర్భం లేదు. స్థానిక ఎమ్మెల్యే గారికి ఇవన్నీ కనిపిస్తలేవా? ఎందుకంటే మీరు వెంటనే చొరవ తీసుకొని పై అధికారుల మీద తీసుకొని ఈ జాతీయ రహదారికి ఈ కట్టలు కట్టినట్టు ఈ రోడ్లు ఉన్నాయి, వెంటనే పూర్తి చేయాలి. జాతీయ సంబంధించిన జాతీయ రహదారులో ఇప్పుడు దీనికి ఒక టోల్ పెట్టిల్లు అక్కడ, ఎక్కడ మన ఈ మెదివెల్లి కాడ. వాస్తవానికి ఒక రోడ్డు లేదు, రోడ్డు లేని దానికి టోల్ ఎట్లా పెడతారు? అసలు టోల్ పెట్టే విధానం సుధా వీళ్ళకి కరెక్ట్ కాదు. ఎట్లా రోడ్డు ఈ సంబంధించి నూనె బొత్త ఎత్తుకున్నట్లు టోల్ రోడ్లు ఉండాలి. ఇది ఎంత ఏంటంటే ఈ జయశంకర్ జిల్లా ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటారా, అసలు ఏమనుకుంటారు? మీరు ఎందుకు ఇట్లా ప్రజల దగ్గర దోపిడీ చేసి డబ్బులు విపరీతంగా టోల్ ద్వారా ఇవన్నీ వసూలు చేసుకుంటారు? రోడ్లు కరెక్ట్ లేవు. ఇది మీరు వెంటనే మీ సంబంధించిన డొల్లతనాన్ని మేము ఎందుకంటే ప్రజల ముందు పెట్టేదాకా చూడద్దు. వెంటనే మీరు రోడ్లు కరెక్ట్గా ప్రజలకు చేయించి ఇవ్వాలి. ఏమన్నా ప్రమాదాలకు గురైతే మాత్రం దీనికి సంబంధించింది ఈ రోడ్డుకు సంబంధించిన జాతీయ రహదారి వాళ్ళ మీదనే ఎఫ్ఐఆర్ బుక్ చేయించాలి. ఏది ఉన్నా వాళ్ళే ప్రమాద బీమాలు సుధా వాళ్ళే కట్టవలసి ఉంటుంది. ఈ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకోకపోతే మాత్రం ప్రజలు గమనిస్తారు. సుభాష్ కాలనీ నుంచే అంబేద్కర్ బొమ్మ వరకు ఆ రోడ్డు సుధా చేయాలి. ఆ పోలీస్ స్టేషన్ వైపు సుధా డ్రైన్ లేక మొత్తం మురుగునీళ్ళు నడి రోడ్డు మీదకి వస్తాయి. అసలు సిటీ టౌన్ ప్లానింగ్ అంతా సర్వనాశనం అయిపోయింది. ఎందుకంటే ఈ ఉన్నదే తక్కువ సిటీ, ఒక్కటే సిగ్నల్ పాయింట్ ఉంటుంది భూపాలపల్లిలో. ఓ సిగ్నల్ నడవది, ఒక పాయింట్ లేదు. అక్రమ కట్టడాలు ఎక్కడి అక్కడనే ఉన్నాయి. అసలు ఎందుకు ఈ జిల్లా కలెక్టర్ గారు సుధా చొరవ చూపెట్టుకొని ఈ టౌన్ ప్లానింగ్ స్పెషల్ అధికారుల పాలన వచ్చింది. ఇప్పటికైనా మీరు చొరవ తీసుకొని అక్రమ కట్టడాలను తొలగియాలి. వాస్తవానికి ఈ జయశంకర్ జిల్లాల ఈ మన పట్టణాన్ని అభివృద్ధిగా ఒక ప్రణాళిక పెట్టుకొని చేయాలి. లేకపోతే మీకు తగిన బుద్ధి ప్రజలు చెప్తారు. కావాలనుకుంటే మేము వచ్చేసరికి ఎలక్షన్లో ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరు చూపెట్టి మేము దిగుతామని సుధా మేము ప్రజలకు మనవి చేస్తున్నాను.